గీత రూపంలో ఉన్న పరిమళ అయితే మయూక దగ్గరకు వచ్చి ఏంటి అక్క ఇలా పిలిచావు, ఏమైనా మాట్లాడాలా నాతో అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న మయూక అయితే ఇక చాలు నటించింది, ఇక నువ్వు నటించడానికి వీల్లేదు, అయినా నువ్వు ఎవరే చెప్పు, నువ్వు నా చెల్లెలు గీతవు కాదు, నాకు ఆ విషయం తెలుసు అని చెప్పి మయూక అంటుంది. ఆ మాట విని పరిమళ ఒక్కసారిగా షాక్ అయ్యి ఎందుకక్క అలా మాట్లాడుతున్నావు, నేను గీతనే అక్క అని చెప్పి అంటుంది. అవునా, నువ్వు గీతవే అయితే చెప్పవే, నువ్వు ఎలా బ్రతికి బయటపడ్డావే, నువ్వు చనిపోవడం నా కళ్ళతో నేను చూశాను, నువ్వు చనిపోయిందని మళ్ళీ తిరిగి వచ్చావంటే నేను నమ్మను, నువ్వు ఎవరో వేరొక వేరొక వ్యక్తివి నువ్వు అని చెప్పి అంటుంది. ఆ మాట విని అక్కడ ఉన్న పరిమళ అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి వాళ్ళ అక్క మయూకకి నిజమంతా తెలుసు అని చెప్పి మొత్తం కూడా నిజం చెప్పేస్తుంది. అవునక్క, నేను నీ చెల్లెలు గీతని కాదు, నా పేరు పరిమళ, నేను చైన్లు దొంగతనం చేసుకొని అక్కడ మా బస్తీలో బ్రతికేదాన్ని. అలాంటి నన్ను విరూపాక్షి గారు నన్ను చూసి నేను చెప్పిన పని చేస్తే నీకు పది లక్షలు ఇస్తాను అని నాకు ధైర్యాన్ని ఇచ్చారు. దాంతో నేనైతే నేను ఏం పని చెయ్యాలి అని చెప్పి అడిగాను. వాళ్ళ ఇంట్లో వాళ్ళ మనవడి భార్యగా నన్ను నటించమన్నారు. దాంతో నేను అడ్వాన్స్ ఇస్తేనే నటిస్తాను అన్నాను. కాబట్టి మా అమ్మ నాన్న దగ్గరకు వచ్చి ఆ విరూపాక్షి గారు ఐదు లక్షలు అడ్వాన్స్గా ఇచ్చారు. ఇంకా నేను ఎక్కువ అడిగితే ఎక్కువ కూడా ఇస్తానని అన్నారు. అందుకే ఆవిడ చెప్పినట్లుగా నేను ఇక్కడ మీ చెల్లెలు గీతగా నటిస్తున్నాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే మయూక అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అంటే నిజంగానే నువ్వు నా చెల్లెలవు కాదు కదా, నాకు ఆ విషయం తెలుసు, అంటే ఇప్పుడు నువ్వు వేరొక అమ్మాయి పరిమళవి, విరూపాక్షి ఎలా చెబితే అలా నువ్వు ఇక్కడ నటిస్తున్నావు కదా, చెప్తాను ఉండు మీ సంగతి అని చెప్పి మయూక అంటూ ఉంటుంది. అది విని పరిమళ కంగారు పడుతూ ఉంటుంది. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.